నమస్తే, welcome to VS 99 NEWS. Medchal జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి ఎదులాబాద్లో 2021 నుంచి 2022 సంవత్సరంలో గ్రామ పంచాయతీలో 17,25,000 రూపాయల అవకతవకలకి పాల్పడ్డ అప్పటి సర్పంచ్ కాలేరు సురేష్, పంచాయతీ secretary D Usha, bill collector Galipalli Rajanikar Reddy Edulabad గ్రామం నందు గృహ నిర్మాణ అనుమతులు వచ్చిన ట్యాక్సుల డబ్బులను ఫేక్ రిసిప్ట్లు, నకిలీ గృహ అనుమతులు ఇచ్చి ఫ్రాడ్ చేసిన అప్పటి సర్పంచ్, బిల్ కలెక్టర్, పంచాయతీ సెక్రటరీ గ్రామం నందు ఆర్థిక అవకతవకలు జరిగాయని కలెక్టర్కు ఫిర్యాదు రావడంతో కలెక్టర్ ఆదేశాలతో district rural development officer Padmajarani ఆధ్వర్యంలో ఎంక్వైరీలో ఈ ముగ్గురు అవకతవకతో పాల్పడ్డారని నిర్ధారణ కావడంతో తదుపరి వచ్చిన పంచాయతీ సెక్రటరీ మల్లారెడ్డి ఘట్కేసర్ పిఎస్ నందు ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన ఘట్కేసర్ పోలీసులు ఈరోజు బిల్ కలెక్టర్ గాలిపల్లి రజనీకర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అప్పటి సర్పంచ్ కాలేరు సురేష్, పంచాయతీ సెక్రటరీ డి ఉషాలపై విచారణ కొనసాగుతున్న పోలీసులు ప్రస్తుతం ఎదులాబాద్ ఘట్కేసర్ మున్సిపాలిటీలో విలీనమై ఉంది.